వాళ్ళు ముప్పై ఐదు పీపీఏలు సోలార్కి సంబంధించినటువంటి పీపీఏలు ఎంటర్ అయితే రెండు వేల ఐదు వందలు మెగావాట్లకు సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఆరు రూపాయల నలభై తొమ్మిది పైసలు, రెండు రూపాయల నలభై తొమ్మిది ఎక్కడ, ఆరు రూపాయల నలభై తొమ్మిది ఎక్కడ, ఐదు రూపాయలు తొంభై ఆరు పైసలు, ఆరు రూపాయలు ఎనభై పైసలు, ఐదు రూపాయలు తొంభై తొమ్మిది పైసలు, నాలుగు రూపాయలు అరవై ఒక పైసలు, నాలుగు రూపాయలు యాభై పైసలు. యావరేజ్గా రమారమి ఐదు రూపాయలు అనుకోండి. రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి మేం కొంటే ఐదు రూపాయలకి మీరు కొని మళ్ళీ మాకు ఇంగితం లేదా, మీరు ఇప్పుడు కొనుగోలు చేసినటువంటి రేట్లతో కంపేర్ చేసుకోవాలి తప్ప గతంలో ఉన్నటువంటి రేటుతో కంపేర్ చేసి మేము తక్కువకే కొన్నామంటే మీరు విజనరీ కదా. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి ప్రపంచానికి దారిని చూపించేటువంటి వ్యక్తి కదా, భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెప్పేటువంటి బ్రహ్మ కదా. ఇవన్నీ చెప్పినప్పుడు మరి రేపు నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కొంటున్నటువంటి పీపీఎల్ హాయంలో భవిష్యత్తులో ఇంకా తక్కువకు వస్తాయి, తక్కువ కొందామని చెప్పి ఊహించాల్సింది కదా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఊహించకుండా ఐదు రూపాయలు కొన్నారు ఆయన? మరి ఎంత విజనరీ అయ్యి ఉండి మీరు కొన్నటువంటి ఈ పీపీఎల్ ద్వారా, మీరు చేసుకున్నటువంటి ఈ పీపీఎల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీద రానుటువంటి ఇరవై సంవత్సరాల్లో పడేటువంటి భారం దాదాపు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు. ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు అంటే మీరు సంపద సృష్టించినట్ట లేదా సంపదని ఆవిరి ఆవిరి చేసినట్ట? పోనీ మేము కొన్ని తర్వాత పోనీ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఒకటిన మేము పవర్ సప్లై అగ్రిమెంట్ మేము చేసుకున్నాం. పోనీ తర్వాత మూడు సంవత్సరాల్లో పోనీ రేట్లు ఏమైనా తగ్గాయని చూద్దాం. పోనీ రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు ఇప్పుడున్నటువంటి రేట్లు మీరు చూస్తే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అసలు ఆ రేటు కానీ ఆ ఆ రేటుకి దొరికేటువంటి అవకాశం కానీ ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు చూస్తే రెండు రూపాయలు డెబ్బై రెండు పైసలు, రెండు రూపాయలు డెబ్బై రెండు పైసలు, రెండు రూపాయలు అరవై ఏడు పైసలు ఈ రేంజ్లో ఉన్నాయి. మరి ఎవరు విజనరీ? రెండు వేల ఇరవై ఒకటిలోనే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అత్యంత మంచి రేటుకి చరిత్రలోనే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఇంత తక్కువకి పవర్ పర్చేస్ అగ్రిమెంట్ చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి కానీ ఒక ప్రభుత్వం కానీ గతంలో కానీ ఇక ముందు కానీ లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఇప్పటికిప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు ఇప్పుడు మన రాష్ట్రంలో ఎవరన్నా ఒక సోలార్ ప్లాంట్ పెట్టి వాళ్ళు పవర్ జనరేట్ చేయాలంటే ఆ యూనిట్కి మినిమం మూడు రూపాయలు పది పైసలు పడుతుంది. ఇప్పుడు ఈ నిమిషం ఇక్కడ ఈ రాష్ట్రంలో సోలార్ పవర్ జనరేట్ చేయాలంటే యూనిట్కి దాదాపు మూడు రూపాయలు పది పైసలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. కానీ మేము రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు కొన్నాం. ఏమంటారు, ఈ రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు మీరు కొన్నారు సరే, మరి ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎవరు కడతారు అని చెప్పి దాని మీద ఒక ఆర్టికల్ రాశారు మొన్న. పవర్ సేల్ అగ్రిమెంట్లో, పవర్ ఈ పీపీఏలో కానీ, పవర్ సప్లై అగ్రిమెంట్లో కానీ, మేము చేసుకున్నటువంటి ఒప్పందాల్లో కానీ, ఆ రోజు మనకి సెక్కీ నుంచి వచ్చినటువంటి లేఖలో కానీ క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అనేటువంటివి వేవ్ ఆఫ్ చేస్తున్నాం. ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అనేటువంటి దాన్ని కేంద్ర ప్రభుత్వం సెక్కీ అనేటువంటి సంస్థ అది అదనపు భారం మీ మీద పడకుండా పూర్తిగా వేవ్ ఆఫ్ చేస్తున్నాం అనేటువంటి మాట చెప్పిన తర్వాత అది ఎక్కడి నుంచి వస్తుంది? మామూలుగా ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేక ఒకవేళ భారం ఉండుంటే రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసల మీద ఇంకో రెండు రూపాయలు పడేది యావరేజ్గా, అంటే నాలుగు రూపాయలు నలభై తొమ్మిది పైసలు పడేది. ఎందుకంటే ఎక్కడ రాజస్థాన్లోనో, గుజరాత్లోనో, ఉత్తరాఖండ్లోనో, హిమాచల్ ప్రదేశ్లోనో ఎక్కడో పవర్ జనరేట్ చేసి, లేకపోతే ఇంకో రాష్ట్రంలోనో పవర్ జనరేట్ చేసి అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలంటే ఆ ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అనేటువంటివి యావరేజ్గా రెండు రూపాయలు పడతాయి. కానీ ఆ రెండు రూపాయల్ని పూర్తిగా వేవ్ ఆఫ్ చేస్తాం, మేము ఏదైతే మీకు రేటు కోట్ చేసామో రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు, ఆ రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకే మీకు ఇస్తాం. Commission point zero point seven paisa ఏదైతే కమిషన్ ఉంటుందో కమిషన్ మాత్రమే తీసుకుంటాం, అంతకు మించి ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించాల్సినటువంటి పని లేదు అని చెప్పి చెప్పిన తర్వాత మరి ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అని చెప్పి వితండవాదం చేస్తారు దీనికి? మీరు కట్టక్కర్లేదు అని చెప్పి ఆ సంస్థ చెప్పిన తర్వాత, అగ్రిమెంట్లో ఉన్న తర్వాత, మేము చేసుకున్నటువంటి వారితో చేసుకున్నటువంటి ఏదైతే డిస్కామ్స్ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ సెక్యూతో జరిగినటువంటి ఒప్పందంలో కూడా అది మెన్షన్ చేసిన తర్వాత, మినిస్ట్రీ ఆఫ్ పవర్ దాన్ని మెన్షన్ చేసిన తర్వాత, సెంట్రల్ ఎలక్ట్రికల్ రెగ్యులేటరీ కమిషన్ చెప్పిన తర్వాత ఇవన్నీ ఆన్ పేపర్ ఉన్నాయి. లేదు మీరు కట్టాల్సిందే అని చెప్పినటువంటి ఒక కాగితం చూపించమనండి ఈ సో కాల్డ్ పత్రికల్ని, లేక ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, లేదా మా మీద ఆరోపణలు చేస్తున్నటువంటి నాయకుల్ని చెప్పనండి, ఒక కాగితం చూపించమనండి. ఇదిగో ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ అనేటువంటిది కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మా దగ్గర కాగితం ఉంది, ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి డాక్యుమెంట్. లేదు కట్టాలి అని చెప్పి చెప్తున్నటువంటి పత్రికలు ఉన్నాయి కదా, వీళ్ళు చూపించమనండి. లేదా ఉన్నాయని చెప్పి ఆర్గ్యూ చేస్తున్నటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో చూపించమనండి. ఇవన్నీ చెప్పడం మానేసి.